పార్దు నేను గీసిన డ్రాయింగ్ చూడండి.
వెరీ గుడ్, చాలా బాగా వేసావు పార్థు. వావ్, ఇదైతే ఎక్సలెంట్ ఉందిరా. నిదానంగా చూపించు. అది పెట్టు, ఇది పెట్టు. ఇది బాగుంది. ఇంకోటి ఏది బాగుందంటే, ఇన్నోటి ఎప్పుడు వేసావు? ఎంత టైం పట్టింది?
నిన్న మొన్న ఇది హాఫ్ అన్ అవర్ వేసేసిన.
ఏది ఇదా?
నైట్ నైట్ వన్ అవర్ దాకా చేసిన ఇవన్నీ.
ఇదేంటి కుక్కనా? నేను అల్లం అనుకున్నా. మరి మంచిగా చూపించాలి కదా, వెయ్యడం ఒకటే కాదు చూపించడం కూడా ఇంపార్టెంటే video కి.
ఓకే ఓకే.
బటర్ఫ్లై డాగా, చిన్న పప్పియా? Very good. ఇది చిన్న బేబీయా? ఏంటి వానికి వానికి ఏమి ఒక టోపీ ఉంది, కింద లంగోటి ఉందా?
అవును.
అంతేనా? డ్రెస్ లేదా పైన? ఇది బేబీయా? స్మైలీ బేబీయా? Parthu, T Parthu.
ఏవి
Very nice రా, బాగుంది నీకు drawing skill,
Thank you aunty.
చాలా బాగా వేసినావు.
Thank you aunty.
Very good.
Okay.
ఇదేంటి, దీని పేరేంటి? చిన్న పాపనా?
చిన్న పాప కాదు, బా ఫోన్లో చూసేసిన ఆంటీ.
ఎక్కడ చూసేసావు ఇది? ఓకే ఓకే, ఇది గ్లాస్ పెట్టుకున్న చిన్న పాపనా? వెరీ నైస్ రా, ఇంప్రూవ్ చేసుకోవాలి.
ఓకే ఆంటీ, అంతే ఆంటీ.
holydays ని ఈ విధంగా holydays ని ఈ విధంగా యూజ్ చేసుకోవాలి.
అంతే ఆంటీ, అంతే.
ఇదేంటి అంటే సగం గీసావా? అమ్మవారి బొమ్మలాగున్నట్టుంది ఇది, కరెక్టేనా?
అమ్మవారి తల్లే.
గీలే ఇంకా
గీస్తావా ఇప్పుడు? ఎంతసేపు పడుతుంది గీయడానికి?
టెన్ మినిట్స్.
ఇదైతే ఎక్సలెంట్ గీసావురా అసలుకి, చాలా సూపర్,
Thank you aunty. Okay aunty.
Very good. నువ్వేం గీసావు? నువ్వేం చేసావురా holydays లో?
నేనేం నేనేం
టైం అంతా వేస్ట్ చేస్తున్నావా కార్తికేయ? నెల్లూరు నుంచి వచ్చి ఏం చేస్తున్నావురా? నేను తెలుగు నేర్పించమని నన్ను నేర్పించావా వాడికి?
నేర్పించిన, కొన్ని నేర్పించిన, నీట్ హ్యాండ్ రైటింగ్ కూడా నేర్పిస్తున్నా ఆంటీ.
ఎవరికి?
వీనికి అమ్ కార్తికేయ
వీని పేరేం పేరు?
కార్తికేయ.
ఎక్కడ మీ ఊరు? నెల్లూరా?
నెల్లూరు.
ఆహా. ఏ స్కూలు?
సమ్మపూరి.
చెప్పాలి సరిగ్గా.
సింహపురి స్కూల్.
సింహపురి స్కూలా? ఏ class?
First class.
Okay okay. నీవే నీకేమైనా వచ్చా డ్రాయింగ్ అట్లాగా? సింగింగ్ టాలెంట్ ఉందా? డాన్సింగ్ టాలెంట్ ఉందా? డ్యాన్స్ చేస్తావా?
ఇంతకుముందు షార్ట్ చేసినావు కదా, చెప్పు మరి. అల్లు అర్హది చేసినావు కదా, చెప్పు.
అల్లు అర్జున్ చేసినావు కదా?
అల్లు అర్జున్ కూతురుది అల్లు అర్హది క్యూట్గా ఉన్న video చేసినావు కదా నాన్న షార్ట్.
అవును కదా?
చూడమని చెప్పు అందరికీ మరి, చూడండి అని చెప్పు. అమ్మ amma deevena shailaja ఛానల్లో
amma deevena shailaja, ఈయన మా తమ్ముడు, మా ఆంటీ video తీస్తుంది. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి.
షేర్ చేయండి. Thank you.
Thank you.
Okay, bye bye bye.
Your wish. Bye.
వినాయకుడు లడ్డు తింటున్నాడా?
అవునండి.
ఓకే. ఇక్కడ ఆంజనేయ స్వామి, జై Shriram.
Aunty
Very good, very good రా టీ Partha.
thank you aunty.
ఇక్కడ చిన్ని కృష్ణుడు, ఫ్లూట్.
అవునంటీ.
పేరు కూడా రాసావా పైన?
అవునంటీ.
డ్రాయింగ్ ఏంది కృష్ణ?
డ్రాయింగ్ చేసి
బి రాసావు కదా, డి రాయలే.
మర్చిపోయినా ఆంటీ.
మళ్ళీ కరెక్ట్ చేసుకో, తప్పు రాసావు చూడు, తప్పు రాయొద్దు.
ఓకే ఆంటీ. ఇది శివుడు ఆంటీ. శివుడు.
శివుడు, ఓకే. స్పెల్లింగ్ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని రాయాలి, తప్పు రాయొద్దు, ఓకేనా?
Okay aunty.
ఇది చాలా ఎక్సలెంట్ గీసినావు పార్థు, చాలా బాగుంది.
Thank you aunty.
పుట్టిరా నా మొహం పడుతుంటే అట్లా
ఏంటి ఆంజనేయ స్వామియా?
అవునండి.
క్యూట్గా అలిగి కూర్చున్నట్టున్నాడు, చిన్న చిన్న ఆంజనేయ స్వామి, చైల్డ్హుడ్ ఆంజనేయ స్వామి అనుకోవచ్చు.
అవును.
ఇక్కడ ఏంటి ఆంజనేయ వినాయకుడు
వినాయకుడు వినాయకుడు మోషికను పట్టుకోన్నాడు.
మూషికం అది. మూషికం ఇంగ్లీష్లో ఏమంటారు?
మోషిక.
ఇక్కడ కూర్చుందిరా నువ్వు, ఇట్లా కూర్చొని చెప్పుదురా, ఇట్లా తిప్పు.
ర్యాబిట్.
మూషికాని ఏమంటారు ఇంగ్లీష్లో?
ర్యాబిట్.
ర్యాబిట్, ర్యాట్.
ర్యాట్.
ఎలుకని ర్యాట్ అంటారు. ఇది ఎలుక, ర్యాట్ అనాలి. ర్యాబిట్ అంటే కుందేలు అవుతుంది. నువ్వు కుందేలులాగా దింపినావు, కొద్దిగా చిన్నగా దింపాల్సింది, కొంచెం సైజ్ the.
అవును.
Rabbit ర్యాట్కి తేడా తెలుసుకో ఫస్ట్. గీసేటప్పుడు ఆలోచన చేయాలి, సరేనా? డ్రాయింగ్ డ్రాయింగ్ వేసే ఒక డ్రాయింగ్ వేసే
ఇది చి ఇది
బేబీ బేబీ
వాళ్ళకి, ఆర్ట్ వేసే వాళ్ళకి చాలా ముందు చూపు చాలా ఉండాలి.
బియ్య బేబీ
ఆ దాని లోపలనే అన్ని కథ తెలుస్తుంది అన్నట్లు.
ఓకే ఆంటీ. ఓకే ఆంటీ.
ఈ మేఘాలలో పడుకున్నాడు కదా, వెరీ గుడ్.
ఇది మేఘ.
స్టార్స్, మూను, చిన్న పాపాయి నిద్రపోతున్నాడు. అబ్బా, ఇదైతే చాలా ఎక్సలెంట్ గీసినవురా. నెమలి,
గణమిలిక
చిన్న జ్యువెలరీ టైపు ఒక పూసల దండలాగుంది ఇది. తర్వాత ఇది ఫ్లూట్, ఎక్సలెంట్ గీసినావురా. ఇంత ఆర్ట్ ఉందారా నీ లోపల?
స్పెల్ అట్లాగే స్పెల్లింగ్స్ కూడా నేర్చుకో.
అంటే ఇది ఇది
ఇదేంటి?
సన్ పైన
ఇదేమో మూ మూన్ మీద టెడ్డి బేర్ కూర్చుంది.
మూన్ పైన టెడ్డి బేరా? చెప్పు.
Stars
moon పైన టెడ్డి బేర్ కూర్చుంది.
Okay okay.
stars two stars.
Moon మీద వినాయకుడు పనుకున్నాడు.
మూన్ పైన వినాయకుడు పడుకున్నాడా? ఇదేంటి?
అది వినాయకుడు అట్లా అట్లా ఫోన్లు వేసినాడు అంటే అక్కడ మేఘాలు అట్లా మేఘాలు కూడా రావాలి కదా.
ఓకే ఓకే ఓకే. ఇది
ఇది కు ఇది కుక్క బొమ్మ ఆంటీ.
కుక్క, చిన్న పప్పి, పప్పి డాగ్, చిన్న బటర్ఫ్లై.
దీని మీద బటర్ఫ్లై.
రెండు కలిసి ఆడుకుంటున్నట్టున్నాయి, బాగుంది. ఇది ఒక చిన్న బేబీ.
ఇదే ఇదేమో చిన్న బేబీ.
వాడు ఒక చిన్న లంగోట వేసుకున్నాడు అంతే, ఇంకా ఏం బట్టలు వేయలేదు మనకి పాపం. బా
చిన్న పిల్లలు కదా అందుకే వేయలేదు.
చిన్న క్యాప్ పెట్టినావు, చిన్నగా అది వేసినావు అంతే, వాడికి డ్రెస్లు వేయలేదు పాపం. ఇది బేబీ, స్మైలీ బేబీ.
ఇదేమో చి ఇది బేబీ స్మైలీ.
మేఘం, మేఘంని పట్టుకున్నాడు కదా.
దాని మీద బేబీ అని రాశారు.
B B Y
okay okay.
The ఈయన ఈ చిన్న పాప దిండు పట్టుకుంది.
ఇది కూడా చిన్న పాపాయి. ఏం పట్టుకుంది?
దిన్ దిన్
దిండు దిండు
దిండు ఇది. Okay okay. ఇదేమో సన్ గ్లాసెస్ పెట్టుకున్నట్టుంది. ఏ షేడింగ్ భలే వేసినావురా, సూపర్ వేసినావు.
షేడింగ్ ఇట్లా పెట్టి ఇట్లా.
ఇట్లా ఈ గ్లాసెస్ పైన షేడింగ్ అంటారు దీన్ని. ఈ షేడింగ్ని బాగా షేడ్ చేసినావు అన్నట్టు.
అవును.
కళ్ళు పెట్టుకొని ఇట్లా మళ్ళీ ఫోటోకి పోజ్ ఇచ్చినట్టుంది.
కొంచెం చేయాలి.
వీడు స్నానం చేస్తున్నాడు కదా,
ఇదేమో స్నానం స్నానం చేసి తుడుచుకుంటున్నాడు.
ఒళ్ళు తుడుచుకుంటున్నాడా? ఇది నెక్స్ట్ ఎప్పుడు చేస్తావు? అప్పుడు video తీస్తా.
రేపు చేస్తా ఆంటీ.
రేపు చేస్తావా?
ఓకే రేపు చేస్తా.
చెప్పు. బాయ్.
Bye. Like and subscribe Amma Deevena Shailaja YouTube channel.
Okay, thank you.